నేతృత్వంలో జరిగినాయి. సో వెయ్యి ఇళ్ళకి తీసుకుంటే మూడు వేల ఇళ్ళకి ఖర్చు పెట్టేదానికి ఆ సిమెంటే వాడేసేస్తున్నారు. అందుకని పర్చేజీ జీరోని ఇచ్చినారు. ఇవన్నీ నేను చెప్పేది క్లియర్గా ఇలా బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, దీంట్లో ఏముంది, వాళ్ళ కంపెనీల పేర్లు: ఒకటి బోయిళ్ళ కన్స్ట్రక్షన్, రెండు బోయిళ్ళ జనార్దన్, మూడు బోయిళ్ళ జనార్దన్, నాలుగు జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. ఇట్లా బినామీ కంపెనీల పేర్లు పెట్టి చేసినారు. నేనేమంటానంటే ఈ స్టిక్కర్స్ ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పదకొండు వందల రూపాయలకు వాడారు. ఇది ఓవరాల్గా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన నరేంద్ర రెడ్డి బయట మార్కెట్లో సిమెంట్ కొనకుండా ఒక ఇంటి సిమెంట్ని నాలుగిళ్ళకి మూడిళ్ళకి వాడాడు. ఆ ఇల్లు పనికిరావు. నేనేమంటాను, మంత్రి గారిని తీసుకొచ్చా ఒక ముఖ్య